Hi, hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో నేనైతే ఇప్పుడు కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసిన. సో నెక్స్ట్ వచ్చేసి పాలు పెట్టాలి. సో రోహిత్కి బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇక్కడైతే మంచిగా స్టవ్ అది వంట బండ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నా ఇదనమాట. సో రైస్ కూడా కడిగేసినాను, సో రోహిత్ కోసం అని చెప్పేసి. సో ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అండ్ టీ, పాలు అన్నీ అయితే రెడీ చేయాలి, రోహిత్ని పంపించాలి. సో మార్నింగ్ మార్నింగ్ కొంచెం 6:30 అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. సో ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకుందాం. మళ్ళీ ఈరోజు కూడా బాక్స్ వేయడానికి అయితే వెళ్తున్నా. 12:15 అవుతుంది టైం వచ్చేసి. సో ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళి బాక్స్ అయితే ఇచ్చేసేద్దాము. రేవంత్ అయితే ఆడుకుంటుండు కింద. సో కింద వేసిన, పక్కనే కదా, ఫాస్ట్గా వెళ్ళి ఇచ్చేసి వస్తా. టీవీ అయితే పెట్టిన, రేవంత్కి ఇష్టమైన ప్రోగ్రామ్. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఇచ్చేసి అయితే వద్దాము. సో ఇప్పుడైతే పాలైతే తోడేస్తున్నా, ఎందుకంటే ఇది కుండలో, ఈరోజైతే కుండలో తోడేస్తున్నా. మంచిగా స్పెషల్గా చూడాలి, ఎలా వస్తుందో అనేది చూడాలి. కుండలో అయితే తోడేస్తున్నా ఫస్ట్ టైము. నేను ఎప్పుడు ఇంతవరకు కుండలో తోడేయలేదు, కుండలో తోడబెట్టిన పెరుగు తినలేదు. సో ఈరోజు అయితే మరి నేను ఈ కుండ తీసుకున్నా, ఈ కుండలో అయితే తోడేస్తున్నా. చూద్దాం రేపు పెరుగు ఎలా అవుతుందో చూద్దాం. ఇంత తీసుకుంటే సరిపోతుంది. సో పెరుగు అయితే తోడేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. సో ఎంతమందికి ఇష్టం కుండలో పెరుగు? బాగుంటుందంట. నేనైతే ఎప్పుడు తోడేయలేదు, చూడలేదు. ఈరోజు అయితే చూద్దాము ఎలా ఉంటుందో. సో ఇప్పుడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ అయితే పెట్టేయాలి పిల్లలకి. రైస్ అయితే అయ్యింది. సో ఇక్కడ పాపడాల కోసం అని చెప్పేసి అది పెట్టాను. దోసకాయ కర్రీ చేసాను అనమాట ఈరోజు. పప్పు వద్దన్నారు, సో కర్రీ చేసేసా. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పాపడాలు ఏం చేసి పిల్లలకైతే రైస్ పెట్టేద్దాం, ఓకేనా? మీరందరు డిన్నర్కి ఏమేమి చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో 30 అవుతుంది. Hi, hello, good morning. Time వచ్చేసి 6:30 అవుతుంది. సో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్న నైట్ నేనైతే కుండలో పాలు తోడేసిన కదా, చాలా బాగా వచ్చింది. నేను గిన్నెలో వేస్తే పైన కొంచెం వాటర్ వచ్చేది పెరుగుకి. కుండలో వేసా చూడండి ఎంత మంచిగా గట్టిగా తోడుకుందో, చాలా బాగుంది కదా. సో ఫస్ట్ టైం అనమాట కుండలో పెరుగు తోడేయడము అండ్ ఈరోజు మా ఇంట్లో నేను తినడము. చూద్దాం పెరుగు ఎలా ఉంటుందో, పిల్లలకు కూడా అలవాటు చేద్దామని అయితే నేను ఈ డిసైడ్ చేసుకున్నా.
ఈ కుండ కూడా <laughs> నేను కొనకరాలేదు. అంకుల్ వాళ్ళు కుండ పైన ఎందుకో పెట్టేసిండ్రు వాడట్లేదని. సో ఎందుకు వేస్ట్ చేయడము, అది కనీసం పగలడం అట్లా కూడా ఏమీ కాలేదు, బాగుందన్నమాట. అయితే ఇక అంకుల్ని అడిగితే సరే తీసుకోమ్మా అన్నాడు. సరే అని చెప్పేసి ఇక తీసుకొచ్చి దీన్ని యూజ్ చేద్దాం, ఎందుకు ఊరికే పైన ఉట్టిగా పడుంది ఒక దగ్గర. సో తీసుకొచ్చి దాన్ని మంచిగా 2 డేస్ అయితే దాన్ని బాగా వాటర్లో నానబెట్టా అనమాట. సర్ఫ్ వేసి అది వేసి ఇది వేసి మొత్తం మట్టి పోయిన తర్వాత మంచిగా కొత్తగా అయిన తర్వాత నిన్న అయితే పాలు తోడేసిన, సక్సెస్ఫుల్గా పాలు అయితే తోడుకున్నాయి. ఎంత బాగా తోడుకుంది చూడండి, సూపర్ కదా. సో ఇప్పుడైతే నెక్స్ట్ నేనైతే టీ పెట్టుకున్నా. టీ తాగేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలి. రోహిత్ బాక్స్ వరకే వంట చేస్తా ఈరోజు. పైకెళ్ళి మనకు తోటకూర హార్వెస్ట్ చేసేది ఉంది కదా, సో ఈరోజు రోహిత్ వరకే బాక్స్కి చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసి పంపించేద్దాం. ఓకేనా? చూస్తూ ఉండండి.
ఏమైంది రేవంత్? రేవంత్ చూడండి అన్నం తింటాడంట. అన్నం తినడానికి రెడీగా కూర్చున్నాడు, మంచిగా తయారయ్యిండు, ముద్దపప్పు లెక్క మంచిగా తయారయ్యి ఇక కూర్చున్నాడు. రేవంత్కి అయితే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం పెట్టాలి. ఏమేం చేసినా ఈరోజు స్పెషల్స్ అంటే రైస్, ఆలూ ఫ్రై. ఆలూ ఫ్రై రెండు రకాలు చేసిన, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఆలూ ఫ్రై ఇందులో కొంచెం కారం వేసిన, ఇది కారం వేయలే రేవంత్ కోసం అని చెప్పేసి. అండ్ చారు అండ్ రైస్, తర్వాత పులిహోర. నెక్స్ట్ వచ్చేసి కుండలో తోడేసిన పెరుగు. సో ఈ పెరుగు టేస్ట్ చూడాలని నాకు ఇట్లా ఆతృత ఆతృత ఉంది. సో పెరుగు టేస్ట్ అయితే చూడాలన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడైతే చారు పోసి ఆలూ ఫ్రైతో పెట్టేద్దాం రేవంత్కి, తర్వాత పెరుగు అయితే వేసేస్తా. సో ఈరోజు మా లంచ్ స్పెషల్స్ వచ్చేసి ఇవి. ఇవి కొంచెం మెత్తగా ఉన్నాయి అనమాట. ఇవి రేవంత్కి అనమాట. ఇగో ఇట్లా కొంచెం మెత్తగా ఉన్నాయి ఆలూ ఫ్రై, ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా. ఇవేమో కొంచెం క్రిస్పీ ఉన్నాయి, మళ్ళీ కారం బాగా వేసిన. ఇవేమో రేవంత్ కోసం. ఓకేనా? మీరేమేం స్పెషల్స్ చేసిర్రు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్. స్ట్రైట్ పోరా, స్ట్రైట్ పోరా. హాయ్ హలో, ఇగో ఇది మా టెర్రస్ పైన వచ్చిన తోటకూర అనమాట. సో నేనైతే తెంపుకొని వచ్చాను. వర్షం పడుతుంది, కొంచెం ఎండ, అప్పుడప్పటికే వర్షం, అప్పుడప్పుడే ఎండ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తెంపుకొని అయితే వచ్చేసిన. వీడియో అయితే తీయలేదు. సో వీడియో కొత్తిమీర అండ్ మెంతికూర ఉంది, అప్పుడైతే వీడియో తీస్తా. సో ఇంత తోటకూర అయితే వచ్చింది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇదైతే వండేయాలి. ఓకేనా? చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇగో నేనైతే పైకి వచ్చిన, మళ్ళీ కొద్దిసేపు అయితే వర్షం పడుతుంది, రాలేము. అందుకని ఇగో ఇది మార్నింగ్ తోటకూర తెంపినాను కదా, ఇప్పుడు వచ్చేసి మెంతి కూర అండ్ కొత్తిమీర అయితే తెంపుకొని వెళ్తాను వచ్చినాను. సూపర్ వచ్చింది కొత్తిమీర అయితే, చాలా బాగా వచ్చింది, చూసిర్రు కదా, బాగుంది. సో కొంచెం మెంతి కూర కూడా తెంపినా, ఇంకా చూపిస్తారండి మెంతి కూర.
మెంతి కూర కొద్దిగా వర్షం ఎక్కువ పడి కొంచెం పాడైపోయింది అనమాట. సో ఇక మరీ మొత్తం పాడవక ముందే మేమైతే తెంపుకుందామని పైకి అయితే వచ్చేసిన. ఇది మొత్తం తెంపేసి మంచిగా మెంతికూర పప్పు అట్లా ఏమైనా చేసుకుంటే బాగుంటుంది. ఇగో ఇట్లా పాడైపోతుంది వర్షం ఎక్కువ పడి, వాటర్ ఎక్కువ అయ్యి. సో ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్గా మనం తెంపేద్దాం. మార్నింగ్ తోటకూర తెంపినాం కదా, ఆ తోటకూరకి ఈ మెంతి కూర కొత్తిమీర వేసి వండితే సూపర్ ఉంటుంది. నేనైతే మెంతి కూర కొత్తిమీర రెండు తెంపుకొచ్చిన. ఎంత బాగుంది చూడు అసలు. మనం న్యాచురల్గా పండించుకున్నది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్, హ్యాపీ అనిపిస్తుంది. ఇట్లా మన ఆర్గానిక్గా మనం చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. కొత్తిమీర అయితే సూపర్ స్మెల్ వస్తుంది అండ్ మెంతి కూర కూడా. ఇప్పుడైతే తోటకూర అండ్ ఇది మెంతి కూర కొత్తిమీర అన్నీ కలిపి వండేస్తా, సూపర్ ఉంటుంది. ఓకేనా, బాయ్. ఫుల్ వర్షం. మా రోహిత్ని స్కూల్లో ట్యూషన్లో దింపేసి వెళ్తున్నా. ఫుల్ వర్షం అయితే వస్తుందన్నమాట. మొత్తం తడిసిపోతున్నా. మొత్తానికి ఫుల్ తడిచిపోయినా బయట. మళ్ళీ రోహిత్ని తీసుకురావడానికి మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ ఎట్లా వెళ్ళాలి అని భయం అవుతుంది. సో ఈసారి మాత్రం అంబ్రెల్లాతో నడుచుకుంటూ వెళ్ళి వచ్చేటప్పుడు ర్యాపిడోలో అంటే ఆటోలో తీసుకొని వస్తా డైలీ లాగానే. సో మొత్తం అయితే తడిచిపోయినా, ఫుల్ చల్లగా ఉంది కానీ బాగుంది. చాలా రోజుల తర్వాత కదా తడిచిన, అసలు ఎప్పుడు చిన్నప్పుడు అనుకుంటా నేను వర్షంలో తడిచింది. మళ్ళీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత చాలా అంటే చాలా హ్యాపీ ఉంది, సూపర్ ఉంది, బాగుంది. వర్షంలో తడిస్తే సూపర్ ఉంది. ఎలాగో తడిచాను కదా, ఒకసారి పైకి వెళ్ళి మంచిగా ఫుల్గా తడిచేసి వస్తా. చాలా రోజులైంది కానీ వీడియో అయితే తీయను, ఎందుకంటే ఫోన్ పచ్చిగా అయిపోతుంది, ఫోన్ వాటర్ పడతాయి, ఫోన్ పాడవుతుంది. అందుకని ఇక మంచిగా ఇప్పుడు ఎట్లాగో తడిచిపోయాను కదా, పైకి వెళ్ళి ఫుల్గా ఆడుకొని వచ్చేస్తా. ఓకేనా, బాయ్. సో ఇంకా ఈ రోజు డే వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you, thank you so much. Thank you, bye bye.